మామ SUCCESS అంటే ఏందో చూపిస్తా, మంచిగా చూసి మంచిగా నేర్చుకో. ఏం లేదు, యాభై కోళ్లతోంటే మేము నాటు కోళ్లతోటి ఫామ్ పెట్టినాం రెండు నెలల క్రితం. ఒకటో తారీఖు నాలుగో నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు మా దగ్గర గుడ్లు వెళ్ళినాయి. గుడ్లు వెళ్ళిన తర్వాత రెండు కోళ్ళకు పొదుగు కూర్చోబెట్టినాం. రెండు నెల రెండు కోళ్ళకు పొదుగు కూర్చోబెడితే ఇరవై ఏడు పిల్లలు వెళ్ళినాయి మామ. ఈ ఇరవై ఏడు పిల్లల్లో ఇరవై ఆరు పిల్లలు ఇప్పుడు బతుకున్నాయి. ఇవి చూస్తున్నాను ఇప్పుడు మొటాలిటీ కాదు, ఒక్క పిల్లనే చచ్చిపోయింది. ఎండాకాలం మంచిగా పిల్లలు తీసినాయి, రెండు కోళ్ళు కలిపి ఇరవై ఏడు పిల్లలు అన్నా కూడా మంచి రిజల్ట్ అది. ఎండాకాలం అంటున్నా, ఎండాకాలం నా రెండు మూడు పిల్లలే వెళ్ళే కాలంలో మా దగ్గర ఇరవై ఏడు పిల్లలు వెళ్ళినాయి. ఇప్పుడు ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి, ఇంత పెద్దగా అయిపోయినాయి. తర్వాత రెండో బ్యాచ్ మళ్ళీ గుడ్లు వెళ్ళినాయి, మళ్ళీ కూర్చోబెట్టినాం, కోళ్ళకు పొదుగు కూర్చోబెట్టినాం. రెండో బ్యాచ్ చూడు నలభై నాలుగు పిల్లలు వెళ్ళినాయి. నలభై నాలుగు పిల్లలు వెళ్తే నలభై రెండు పిల్లలు ఉన్నాయి ఇప్పుడు కానొస్తున్నాయి నీకు. ఈ పిల్లలే ఎంత ముద్దుగున్నాయి చూడు. ఇప్పుడు దీంట్లో నుంచి పెద్దగా చేసిన దాకా ఇప్పుడు ఈ పెద్దగా అయిపోయినాయి, ఇవి నెల నెల కన్నా పైన అయిపోయినాయి, నెల పది రోజుల దాకా అయిపోయినాయి. ఇప్పుడు మొటాలిటీ కాదు దీంట్లో. ఇక ఈ పిల్లలు ఇంకా రెండు పిల్లలు తీసేయి, నలభై నలభై రెండు నుంచి రెండు తీసేసినా కూడా నలభై మిగులుతాయి, నలభై మిగులుతాయి. ఈ నలభై పెద్ద చేసి కిలో కిలోన్నర చేసి అమ్మినాం అనుకో ఆగం పైసలు, ఎన్ని పైసలు వస్తాయి అది కూడా చూపిస్తాను. తర్వాత మూడో బ్యాచ్ కూడా వెళ్ళింది మాది. మూడో బ్యాచ్ ఎన్ని పిల్లలు వెళ్ళినాయి అంటే డెబ్బై పిల్లలు వెళ్ళినాయి. ఒకటి కాదు రెండు కాదు డెబ్బై పిల్లలు. ఈ డెబ్బై పిల్లల నుంచి ఇప్పుడు అరవై నాలుగు పిల్లలు ఉన్నాయి, ఆరు పిల్లలు చచ్చిపోయినాయి. ఇంకా పెద్దగా దాకా కిలో కిలోన్నర కోళ్ళు చేసిన దాకా ఇంకా నాలుగు చచ్చిపోయినా అరవై మిగులుతాయి మామ. తర్వాత నాలుగో బ్యాచ్, నాలుగో బ్యాచ్లో ముప్పై మూడు పిల్లలు వెళ్ళినాయి, ముప్పై రెండు బతుకున్నాయి, ఒకటే చచ్చిపోయింది దీంట్లో. చూస్తున్నావు కదా ఎంత ముద్దుగున్నాయి. దాని తర్వాత ఐదో బ్యాచ్ కూడా వెళ్ళింది. ఐదో బ్యాచ్లో ఇరవై రెండు పిల్లలు వెళ్ళినాయి, ఇప్పుడు ఇరవై పిల్లలు ముద్దుగున్నాయి మా దగ్గర. ఐదు బ్యాచ్లకే ఆగలే మా ప్రాసెస్, ఇంకా కోళ్ళను కూర్చోబెట్టినాం. ఇప్పుడు కోళ్ళను కూర్చోబెట్టింది అంటే నువ్వు షాక్ అవుతావు. ఒకటి కాదు రెండు కాదు పన్నెండు కోళ్ళు గుడ్ల పైన కూర్చోబెట్టినాం. ఒక్కో కోడికి పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు వేసి కూర్చోబెట్టినాం. పదిహేను పదిహేను పిల్లలు వెళ్ళినా కూడా, ఎందుకంటే ఇప్పుడు చల్లగా ఉన్నది వెదర్, చల్లగా ఉన్నది వర్షాకాలం కాబట్టి చల్ల వెదర్ ఉన్నది, మస్తు పిల్లలు వెళ్తాయి. పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు కూర్చోబెట్టినాం మా ఒక్కో కోడి కింద. అంటే నీకు మూడు గుడ్లు ఖరాబ్ అయిపోయి పదిహేను పదిహేను పిల్లలు తీసినా కూడా పన్నెండు కోళ్ళు ఇంటూ పదిహేను ఎన్ని పిల్లలు అవుతాయి? నూట ఎనభై పిల్లలు అవుతాయి. ఈ నూట ఎనభై పిల్లలకి పెద్దగా చేసిన దాకా ముప్పై చచ్చిపోయినా కూడా నూట యాభై birds అయిపోతాయి. దాంట్లో కోళ్ళు కూడా ఉంటాయి, పుంజులు కూడా ఉంటాయి. నూట యాభై మిగులుతాయి మనకు, నూట యాభై birds అయిపోతాయి. అంటే మొత్తం టోటల్ అవేమో నాలుగు బ్యాచ్ల పిల్లలు ఎన్ని అయినాయి? ఒక వంద డెబ్బై ఐదు పిల్లలు. ఇవేమో ఒక వంద యాభై ఏవైతే పన్నెండు కోళ్ళ నుంచి మనం లెక్కేసినామో అవి టోటల్ వేస్తే మూడు వందల ఇరవై ఐదు పిల్లలు. ఇక దీంట్లో పెద్ద చేస్తే ఇరవై ఐదు ఇంకా చచ్చిపోయినాయి అనుకో, ఆల్రెడీ మేము మైనస్ చేసినాం, మళ్ళీ ఇరవై ఐదు తీసేయి, ఇరవై ఐదు తీసేస్తే మూడు వందలు వచ్చాయి. మూడు వందలు కోళ్ళు, దీంట్లో పుంజులు కూడా ఉంటాయి. పుంజులు అయితే ఎనిమిది వందల దగ్గర పోతాయి, కానీ కోళ్ళు ఏమో ఆరు వందల దగ్గర పోతాయి. కిలో నాలుగు వందలు వేసుకున్నా కూడా కోడి కేజీన్నర ఉన్నా కూడా ఎంత అవుతాయి? కోడి దగ్గర ఆరు వందలు వస్తాయి, పుంజు దగ్గర ఎనిమిది వందలు. ఎనిమిది వందలు వద్దు, ఆరు వందలే లెక్కే. మూడు వందల birds ఇంటూ ఆరు వందలు వేస్తే మనకు ఒక లక్ష ఎనభై వేలు. ఎనభై వేలు ఏం చేయంటేను దానా ఖర్చులు అవో ఇవే తీసేయి, లక్ష రూపాయలు నీకు జేబులో మిగిలే.
ఖర్చు తీసేసి లక్ష రూపాయలు మిగిలే. స్టార్టింగ్ ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత నీకు పోతరాని పోతరాని ఇంకా మస్తు ఉంటాయి మామ వీడియోస్ చూస్తుండు. ఇగో ఇది SUCCESS కావాలంటే ప్లాన్ ఉట్టిగానే SUCCESS కాదు. ముందు నువ్వు ఏం చేయాలంటే యాభై కోళ్ళు తెచ్చుకుంటావు కదా, తెచ్చుకున్నప్పుడు పది కోళ్ళు ఒక దగ్గర నుంచి, ఇరవై కోళ్ళు ఒక దగ్గర నుంచి, ముప్పై కోళ్ళు ఒక దగ్గర నుంచి తెచ్చినప్పుడు దాంట్లో కొన్ని కోళ్ళకు రోగాలు ఉన్నాయనుకో, ఆ రోగాలను పసిగట్టి దానికి ఆ రోగాలకి తగ్గ మందేసి తక్కువ చేయాలి. లేదంటే అన్ని కోళ్ళు ఒకటేసారి పటక్కుమని చచ్చిపోతాయి. చచ్చిపోయినప్పుడు ఏం చేస్తావు నువ్వు? అరే మామ ఈ business లో ఏం లేదురా ఎందుకు చేస్తావు అని పక్కోనికి ఉంటావు. నువ్వు చేయవు, పక్కోనికి చేయనివ్వు. నేర్చుకోరా భయ్ ముందు రోగాల రోగాలు ఏం రోగాలు ఉన్నాయి, దాని మందులు ఏమున్నాయి, ఎట్లా గుర్తుపట్టాలి, అవి నేర్చుకొని poultry farm చేయి అని నువ్వు అను. ఎందుకంటే నీకు లాస్ అయింది కదా, లాస్ అయితే రా భయ్ చేయకంటావు. అందుకోసం ఏం లేదు, business స్టార్ట్ చేసేటప్పుడు ఆ business గురించి నేర్చుకోవాలి ముందు. నేర్చుకున్న తర్వాత స్టార్ట్ చేయాలి. ముందు ఏముంది, యాభై కోళ్ళు తెచ్చుకుంటావు నువ్వు. తెచ్చుకున్నప్పుడు రోగాలు వస్తాయి. రోగాలు వచ్చినప్పుడు ఆ రోగం ఉన్న కోడికి తీసి పక్కన వేసి దానికి ట్రీట్మెంట్ చేసి మంచిగా అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి కలుపుకుంటావు, గుడ్లు వెళ్తాయి. నువ్వు ఏం బిజ్ business ఉట్టిగిన SUCCESS కాదు మామ. గుడ్ల కోళ్ళ నుంచి గుడ్లు తీయాలి, ఈ గుడ్ల నుంచి పిల్లలు తీయాలి, పిల్లలు పిల్లలు చేయగలగాలి, ఈ పిల్లలను పెద్దగా చేయగలగాలి, పెద్దగా చేసి అమ్మగలగాలి, అప్పుడే business SUCCESS. నువ్వు అరే గుడ్లు ఎట్లా తీయాలి, పిల్లలు ఎట్లా తీయాలి, ఈ పిల్లలకి ఎట్లా పెంచాలి, రోగం వస్తుంది, ఎవడు కొనుక్కుంటారు అనుకున్నావు అనుకో, business చేయలేవే మామ. ఇక నువ్వేం చేయాలంటే అటువంటప్పుడు కూలి చేయాల్సి వస్తుంది. business చేయాలంటే ముందు నీ ఇంటి దగ్గర ఒక ఐదు ఐదు పది పదిహేను ఇరవై కోళ్ళు పెంచుకోవాలి. పెంచుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది business. కో గుడ్లు ఎట్లా వెళ్తున్నాయి, పిల్లలు ఎట్లా తీస్తున్నావు నువ్వు, ఆ పిల్లలకి పెద్దగా ఎట్లా చేస్తున్నావు, ఏమన్నా రోగాలు ఉంటే వీడియోస్ చూసి చదివి ఏం చేస్తున్నావు, నయం చేసుకుంటున్నావు, ఏ మందు వేస్తే ఏ ఎట్లా తగ్గుతుందా తగ్గుతలేదా నీకు అర్థమైపోతుంది. ముందేం చేయాలంటే పార్ట్ టైం poultry farming చేయాలి. పార్ట్ టైం poultry farming చెయ్యక ఇప్పుడు ఒకడు జాబ్ చేస్తున్నాడు మామ, మంచిగా యాభై వేలు అరవై వేలు సంపాదించుకుంటున్నాడు. ఆడ ఇక తమ్మెల పైన టైటిల్ పైన చూస్తాడు, ఇక లక్ష రూపాయలు నెలకు, రెండు లక్షలు మూడు లక్షలు అని చూడంగానే ఆ వీడియో అబ్బో దీంట్లో మస్తున్నది రా భయ్ పైసలు అయినా ఆ జాబ్ బంద్ చేసి ఇది వస్తాడు. దీంట్లోకి వచ్చినప్పుడు వానికి ఏముంటుంది అంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉంట ఉండదు. వాడు ఎన్నడూ ఎన్నడూ చే చేయకుండా ఉంటాడు. అంటే కోడికి ఏ మందు వేయాలి, ఏ రోగానికి ఏ మందు వేయాలి తెలియదు వానికి. ఇక వాడు పైసలు చూసి వచ్చింది business లో. business లో పైసలు చూసే రావాలి, కానీ పైసలు చూసి నేర్చుకోవాలి. ఏం నేర్చుకుంటావు నువ్వు? కోళ్ళకు మేత ఏం పెట్టాలి, గుడ్లు ఎట్లా తీయాలి, ఆ గుడ్లలో నుంచి పిల్లలు ఎట్లా పొదుగు చేయాలి, ఇవి మొత్తం నువ్వు నేర్చుకున్నావు అంటే అప్పుడు ఏమవుతుంది, business లో SUCCESS అవుతావు. మామ నా జర్నీ చూడు ఎట్లుండే అంటే చెప్తా చూడు మంచిగా. నా దగ్గర ఇరవై కోళ్ళు ఉండే ముందే ప్యూర్ డేసి, దాంట్లో ఇంకా యాభై బ్యాచ్ చేద్దామని ముప్పై కోళ్ళని బయట నుంచి తీసుకున్నా. ఆ వ్యాపారీలు ఉంటే చూడు, బైక్ పైన ఎంట ఒక గంప పెట్టుకొని అమ్ముతుంటారు, వాళ్ళ దగ్గర నుంచి ఓ ముప్పై కోళ్ళు తెచ్చుకున్నా. ఆ ముప్పై కోళ్ళలో ఏముండే అంటే కొన్ని కోళ్ళకు రోగం ఉండే, కానీ అదే రోజు బయట పడలేదు ఆ రోగం. రెండు రోజులు మూడు రోజులు రెండు రోజుల తర్వాత బయట పడ్డది రోగం. ఇక మెల్ల రెండు మూడు పది పదిహేను దాకా రోగం వచ్చినాయి, మెత్తగైనాయి అన్నీ చూస్తాయి. అప్పుడే ఏం చేసినా అంటే రపారప్ రపారప్ అందరి అన్నిటికీ జంటామైసిన్ అని ఒక ఇంజక్షన్ ఉంటుంది. ఆ వీడియోలో అప్లోడ్ కూడా చేసినా నేను, దగ్గర దగ్గర నా ఒక నెల ముందు వీడియో చూడు, నీకు తెలిసిపోతుంది. కోళ్ళకు రోగం వచ్చిన వీడియో ఎట్లా తక్కువ చేసినా మొత్తం చూపించిన ఆ వీడియోలో పెట్టిన ఫుల్ వీడియో. జంటామైసిన్ అని ఇంజక్షన్ ఇచ్చిన, ఎండ్రోఫ్లాక్సిన్ అని ఒక మెడిసిన్ ఇచ్చిన సాల్. ఈ రెండు రెండు మెడిసిన్స్ ఇచ్చిన. ఇంకోటి రోగం వచ్చిన కోడికి ఫారెన్ పట్టుకొని వేరే పార్టిషన్లో మంచి కోళ్ళ నుంచి దూరం పెట్టి జర వేరే పార్టిషన్లో పెట్టి ఇదే ఎండ్రోఫ్లాక్సిన్, ఇంకోటి ఏంది జంటామైసిన్ ఇంజక్షన్ ఇచ్చుకుంటా తక్కువ చేసిన. ఒక్క కోడి కూడా చచ్చిపోలే మామ, అన్నీ బతికినాయి, ఒక్కటి కూడా చచ్చిపో ఒక పిల్ల కూడా చచ్చిపోలే. దాని తర్వాత ఏమైందంటే ఒక వారం రోజుల్లో అన్నీ సెట్ అయిపోయినాయి, అన్ని రోగం వచ్చినాయి మొత్తం సెట్ అయిపోయి గుడ్లెల్లుడి స్టార్ట్ అయినాయి. గుడ్లెల్లుడి స్టార్ట్ అయితే ఇక కోళ్ళను ఫస్ట్ టైం రెండు కోళ్ళను, తర్వాత నెక్స్ట్ టైం ఇంకా మూడు కోళ్ళను, తర్వాత నాలుగు కోళ్ళను, దాని తర్వాత ఆరు కోళ్ళను, సారీ ఐదు కోళ్ళను ఒకటేసారి కూర్చోబెట్టిన. ఇప్పుడు ప్రజెంట్లీ అయితే పన్నెండు కోళ్ళను ఒకటేసారి కూర్చోబెట్టినా మామ. ఇక కథం ఇట్లా ఇంకొచ్చే టైంలో ఇంకా కూర్చోబెడతా, నీకు చూపిస్తుంటా వీడియోల్లో చూస్తుండు. ఇక అట్లా బ్యాచెస్ బ్యాచెస్ అంటే నేను రెండు కోళ్ళని ఒకసారి కూర్చోబెట్టినా అనుకో, పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు వేసి రెండు కోళ్ళు ఒకటేసారి పిల్లలు తీస్తాయి. ఒకటి పదిహేను ఒకటి పదిహేను తీసినా కూడా ముప్పై పిల్లలు అవుతాయి. ఆ రెండు పిల్లలకు కలిపేసి ఒక కోడికి కూడా ఇవ్వచ్చును. లేదంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది కాటన్ బాక్స్లో పెంచగలుగుతావు అంటే ఆ కాటన్ బాక్స్లో ముప్పై పిల్లల బ్యాచ్ వేసుకొని పెంచవచ్చు. ఇప్పుడు పదిహేను పదిహేను పిల్లలు వేసినావు అనుకో, ఏమవుతుంది అంటే అన్ని కోళ్ళు పిల్లల కోళ్ళే అయిపోతాయి నీ దగ్గర. ఇంకోటి ఒక్క ఒక్క కోడి పిల్ల వేరే కోడి దగ్గరికి పోయిందంటే అది పొడిచి చంపేస్తుంది. అందుకోసమే నీ దగ్గర పిల్లల కోళ్ళు ఏవైతే ఉన్నాయో తక్కువ ఉండాలి అవి. అందుకోసం నేను ఏం చేస్తా అంటే తల్లులతోటి పిల్లలు పెంచుతలే, అలా కాటన్ బాక్స్ లేసి గరం ఉంచి వీటికి పెంచుతున్నా. ఎండాకాలం కాబట్టి గరం ఉన్నది. ఇప్పుడు చలికాలం ఎట్లా పెంచుతా, కోడి పెడతానా లైట్ పెడతానా నీకు చూపిస్తా నెక్స్ట్ వీడియోలో, చూసి మంచిగా నేర్చుకో. ఇట్లా బ్యాచెస్ వైజ్ కోళ్ళకి ఎట్లా కూర్చోబెడుతున్నా చూసినావు. చూసిన తర్వాత పిల్లలు వెళ్తాయి కదా, పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ పిల్లలకి ఏం చేస్తున్నాను, కాటన్ బాక్స్లో వేసి పెంచుతున్నా. ఒక తర్వా బాక్స్ ఉంటుంది కదా కాటన్ బాక్స్, దాంట్లో వేసి పెంచు పెంచుతున్నా. దాని తర్వాత ఏం చేస్తా అంటే ఏం తినిపిస్తా అంటే స్టార్టర్ ఫీడ్ తినిపిస్తా పిల్లలకి. ఎందుకంటే డైజెషన్ మంచిగా కానీ అన్న స్టార్టర్ ఫీడ్ తినిపిస్తే నాటుకోడి పిల్లలు ఎందుకైతే ఇవి అని మస్తు మంది అనుకుంటారు. చూడు మామ, ఏదైతే నాటుకోడి ఏ పొదుగు ఉండి గుడ్డు గుడ్డు గుడ్ల పైన పొదుగుండి పిల్లలు తీస్తుంది చూడు, దాని గుడ్డు ఫీవర్ డేసే మామ. ఇప్పుడు స్టార్టర్ ఫీడ్ అంటే ఏంటిది నీకు అర్థం చేపిస్తా చూడు. ఇగో మక్కలు ఉంటాయి దాంట్లో, జొన్నలు ఉంటాయి, సజ్జలు ఉంటాయి, సోయాబీన్ ఉంటుంది. ఇవన్నీ తగిన క్వాంటిటీలో ఉంటాయి. ఏది ఎంత ఉండాలి. ఇప్పుడు ఒక కిలో మక్కలు ఉన్నాయి మామ, ఇంకో కిలో సోయాబీన్ ఉంటుంది, ఇంకోటి బాజ్రా అంటారు. బాజ్రా అంటే సజ్జలు ఉంటాయి, సజ్జలు ఉంటాయి, జొన్నలు ఉంటాయి, ఇట్లా అన్నీ కలుపుకొని చేస్తారు. దాన్నే స్టార్టర్ ఫీడ్ అంటారు. పిల్లలకి ఎంత అరుగుతుంది అంత మాత్రాన్నే ఇస్తారు. అది ఏదో కెమికల్ అదో ఇదో ఇయ్యరే మామ దీంట్లో. అట్లా ఆరు నెలలు పడుతుంది టైం పెద్దగానికి పిల్లలు. స్టార్టర్ ఫీడ్ ఎంత ఎన్ని రోజులు వేస్తావు? రెండు నెలలు వేస్తావు. రెండు నెలల దాకా మంచిగా పెద్దగా అయిపోతాయి పిల్లలు. రెండు నెలల నుంచి తర్వాతను మా ఇవేది మక్కలు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ పట్టించి వేయొచ్చు మంచిగా. ఏది ఉన్నాను వేసి ఫ్రీ రేంజ్ ఏరియాలోకి వదిలినా అంటే మస్తు ఉంటాయి. నేను చెప్తాను నీకు నెక్స్ట్ వీడియోలో ఏమేమి చేస్తున్నా, ఎట్లా ఎట్లా చేస్తున్నా. నువ్వు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కామెంట్ చేస్తే చాలే మామ, వీడియోలు వస్తుంటాయి, చూస్తుండు రెగ్యులర్గా. నువ్వు ఒకవేళ నాకు డైలీ ఐదు ఐదు వేల వ్యూస్ అయ్యి, యాభై వేల వ్యూస్ వద్దు నాకు, ఐదు వేల వ్యూసే. ఈరోజు నేను వీడియో పెట్టినా అనుకో, నెక్స్ట్ డే దాకానే ఐదు వేల వ్యూస్ ఇచ్చినావు అనుకో ఈ వీడియోకు, నెక్స్ట్ డేనే వీడియో అప్లోడ్ చేస్తా. ఇక నెక్స్ట్ వీడియో రావాలంటే నువ్వు ఏం చేయాలి? వీడియోకు షేర్ చేయాలి. షేర్ చేసి ఐదు వేల వ్యూస్ ఖచ్చితంగా తెప్పియాలి. ఐదు వేల వ్యూస్ వచ్చిన తర్వాతనే వీడియో పెడతా నేను, అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే మామ చూడే, ఇంత కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో పెట్టి థంబ్నెయిల్ రాసి అది చేసి ఇది చేసి ఇంతగానం చేసి ఈ కష్టానికి విలువ లేకుండా అవుతుంది మామ, ఐదు వేల వ్యూస్ కూడా రాకుంటే. గట్లనే ఏం చేస్తాను, షేర్ చేయి, నీ ఫ్యామిలీలో ఫ్రెండ్స్లో షేర్ చేస్తే ఏంటంటే ఇంకెక్కువ మంది చూస్తారు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది వీడియో. ఇది ఏముంది, స్టార్టర్ ఫీడ్ ఇస్తావు. స్టార్టర్ ఫీడ్ ఇచ్చుకుంటే ఏం చేస్తావు, ఈ స్టార్టర్ ఫీడ్ ఏదో ఏడ దొరుకుతుంది అంటే కోళ్ళ మేత షాపులు ఉంటాయి మామ, ఆడ దొరికితే ఆడ నుంచి తెచ్చుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఉంటుంది కానీ ఆగం రేటు పెట్టిండు వాడు ఆన్లైన్లో. ఆన్లైన్లో కొనుక్కోకు, బయట కొనుక్కో. ముప్పై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల కిలో ఉంటుంది. జర్ర నెల రెండు నెలలు అయిన దాకా పిల్లలు తినిపి తినిపించిన తర్వాత జొన్నలు సజ్జలు మక్కలు ఇవి పట్టించుకొని మరాజుగా బయటికి ఈడుచుకుంటా ఫ్రీ రేంజ్లో పెంచుకో. గిట్లా గిట్లా చేయి. దాని తర్వాత ఏమో నీళ్ళలో ఏం పెట్టాలంటే ప్రతిరోజు నీళ్లు కడిగి పెట్టాలి, మస్తుగా మంచిగా కడగాలి డబ్బా కడిగి. బ్రూటాన్ అని ఒక మెడిసిన్, అంటే అది ఏంటిది అంటే డైజెషన్ మంచిగా చేస్తుంది, విటమిన్స్ ఉంటాయి దాంట్లో. అయిపోయి నువ్వు డాక్టర్ దగ్గరకు పోతావు జ్వరం వస్తే, డాక్టర్ సాబ్ డాక్టర్ సాబ్ జర బలానికి టానిక్ ఇయ్యే అంటావు నువ్వు. గా టానిక్ ఈ కోడి పిల్లలకు కూడా గదే టానిక్, ఇది బ్రూటాన్ అంటే ఇది. దాని తర్వాత జ్వరం వచ్చినప్పుడు నువ్వు పారాసిటమాల్ వేసుకుంటావు కదా మామ, డోలో వేసుకుంటావు. పిల్లల కోడి పిల్లలకు కూడా గట్లనే ఉంటుంది. ఏముంటుంది అంటే లెక్సిన్ పౌడర్ అని ఉంటుంది, పచ్చ ప్యాకెట్ ఉంటుంది. దీనిపైన వీడియోస్ ఉన్నాయి, ఒక సపరేట్ సపరేట్ వీడియోస్ కూడా చేస్తాను నేను వచ్చే వచ్చే టైంలో. లెక్సిన్ పౌడర్ ఎట్లా యూజ్ చేయాలి, ఎందుకోసం పని చేస్తుంది, బ్రూటాన్ ఎట్లా యూజ్ చేయాలి, ఎందుకోసం పని చేస్తుంది. వ్యాక్సిన్స్ కూడా చాలామంది అడుగుతున్నారు మామ, వ్యాక్సిన్స్ వ్యాక్సిన్ చెప్పు మామ వ్యాక్సిన్స్ల గురించి. వ్యాక్సిన్స్ల గురించి కూడా ఒక స్పెషల్ వీడియో పెడతా నీకోసం. నువ్వు చూస్తా అంటేనే పెడతా, లేదు మేము చూడమంటే నేను కష్టపడి ఒర్లి ఒర్లి గొంతునయంగా ఒర్లి ఒర్లి ఏం లాభం. అందుకోసమే నువ్వు చూస్తావు అంటే ఖచ్చితంగా అన్నిటిపైన వీడియోలు చేస్తానే మామ. ఖాళీ నీ సపోర్ట్ కావాలి నాకు. ఆ సపోర్ట్ అంటే నువ్వు ఎంత షేర్ చేస్తావు, స్టేటస్లు పెట్టుకుంటావా, గ్రూప్స్లలో షేర్ చేస్తావా, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేస్తావా, ఏం చేస్తావో నాకు తెలియదే. నాకు ఒక వీడియో పెట్టినా అంటే నెక్స్ట్ వీడియో పెట్టిన దాకా నాకు ఫైవ్ కే వ్యూస్ కావాలి అంతే. యాభై వేలు అడుగుతలే, ఐదు వేలే అడుగుతున్నా అంతే. ఇక నువ్వు బ్రూటాన్ ఇచ్చుకుంటావు, లెక్సిన్ పౌడర్ ఇచ్చుకుంటావు, జర మెల్ల గరం ఉంచుకుంటావు.
గుర్తుపెట్టుకోవాలి మామ నువ్వు. చలికి పిల్లలు ఏమైతే అంటే రెక్కలు కిందికి వాల్చేసి చచ్చిపోతాయి. గరం ఉంచుకున్నావు అనుకో ఒక్క పిల్ల కూడా చావదు. ఎందుకంటే నా దగ్గర చేస్తలేవు, నీ దగ్గర ఎందుకు చేస్తాయి? నేనేం ఎట్లా పెంచుతున్నా అట్లా పెంచుకో. ఏ సేమ్ నేను డైలీ బ్లాగ్ టైప్ వీడియోస్ చేస్తా, చూపిస్తా, చూడు. నచ్చితే నచ్చని నచ్చకపోయినా నువ్వు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్, నువ్వు కొత్తగా ఉన్నావు అంటే సబ్స్క్రైబ్ కొట్టుకొని లైక్ షేర్ కామెంట్ చేస్తూనే ఉండాలి వీడియోస్ కావాలంటే. చలో కలుద్దాం మళ్ళీ రేపటి వీడియోలో, సరేనా?